కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ఆదివాసీ భవన్లో ఏర్పాటు చేసిన పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రేతో పాటు ఉన్నారు. ఈ సందర్భంగా జిల్లా పాలనాధికారి మాట్లాడుతూ, యోగా నిత్య జీవితంలో రోజు చేయడం వలన మానసిక, శారీరక ఎదుగుదలకు తోడ్పడుతుందని అన్నారు. విద్యార్థి దశ నుంచి యోగాలను ఆచరించడం వలన అనేక రుగ్మతలు దరిచేరకుండా ఉండగలమని, యోగా వలన మానసిక ప్రశాంతతతో పాటు ఉల్లాసంగా ఉంటామని.
ఫీలింగ్ వెరీ గుడ్. అంటే ఇంటర్నేషనల్ యోగా డే రోజు మీరు ఇక్కడ అందరూ వచ్చారు. మన అందరూ కలిసి yoga చేద్దాము.
Exercise, neck exercise and back side push to nine side.
అంటే ఒక్కరోజు కాకుండా రోజు చేయాలి. మీ స్కూల్స్లో నేను విన్నాను, ఎవ్రీడే చేయిస్తారట, రైట్?
Back తప్పకుండా బ్యాక్ చూడండి, స్ట్రెచ్ చేయకండి, ఇమీడియట్ స్ట్రెచ్ పడిపోతుంది.
సో ఇది అయినా తర్వాత కూడా మనం కంటిన్యూ చేయాలి.
ఎస్, సైడ్ చూస్తే లెఫ్ట్ సైడ్
నేను కూడా టెన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాను.
ఎక్సైజ్ చేసేటప్పుడు
ముందు నేను స్కూల్లో ఏమి చేయలేదు. So ten years back start చేశాను, కంటిన్యూగా చేస్తూ ఉండే. బట్ మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది.
అష్టాంగ యోగం అంటే ఎనిమిది రకాల అంగాలు, ఎనిమిది రకాల పార్ట్స్.
మళ్ళీ ఈ మధ్యలో మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇప్పుడే ఒక ట్రైనర్ గారు చెప్పారు, అంటే శారీరక మానసిక ఎంత ప్రభావం ఆ యోగాది ఉంటాయని.
గ్రౌండ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. కానీ ప్రాణాయామం చేస్తే రెండు వందల గ్రాముల నుండి వన్ లీటర్ ఎయిర్ మనం తీసుకోగలుగుతాం కాబట్టి అది ప్రాణాయామం.
మనకు చాలా సింపుల్ అనిపిస్తుంది. జిమ్లో ఏమైనా చాలా కొట్టి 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 మనం అనిపిస్తుంది చాలా చెమట వస్తే ఎక్కువ ప్రభావం ఉంది అని.
Yes, side left side
బట్ యోగాది సైలెంట్గా ఆ ఫ్లెక్సిబిలిటీ బిల్డప్ అవుతుంది.
exhale చేస్తూ లెఫ్ట్ సైడ్.
తర్వాత మీ హార్ట్, మైండ్ అండ్ సోల్ అంటాం, అన్ని దానికి ఒక సమన్వయంగా పని చేయాలి, ఎలా చేయాలి, అదన్నీ యోగాని నేర్పిస్తుంది. సో.